Hello friends, welcome to Honey GS classes. 16 July daily current affairs with GS points. ముందుగా మనకి పాలిటీ ఆర్టికల్ వార్తల్లో ఉంది 341 ఆర్టికల్. సో ఎందుకోసం వార్తల్లో వచ్చింది అంటే బీహార్ ప్రభుత్వము 2015 లోపల ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసులో ఉన్న ఒక కమ్యూనిటీని ఎస్సీలో చేర్చడం జరిగింది. సో దీన్ని అంతకుముందు పాట్నా హైకోర్టు సమర్థిస్తుంది, తర్వాత సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే సుప్రీంకోర్టు నిన్న కొట్టివేయడం జరిగింది. ఇది చెల్లదు అని చెప్పేసి రాష్ట్రాలకు ఎటువంటి అధికారం లేదు, ఎస్సీ లిస్టులో ఒక కమ్యూనిటీని చేర్చాలి అంటే మనకు రాష్ట్రపతి గారు చేస్తారు పార్లమెంటు చట్టం చేసిన మేరకు. సో 341 ఆర్టికల్ గుర్తుపెట్టుకోవాలి. 341 ఆర్టికల్లో మనకి ఎస్సీ లిస్ట్ని ఎవరు జాబితా చేస్తారు అంటే రాష్ట్రపతి గారు చేస్తారు. ఇందులో మార్పులు చేర్పులు చేయాలంటే పార్లమెంటు చట్టం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది, కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వము చేరాదని చెప్పేసి 2015 తీర్మానంని సుప్రీంకోర్టు కొట్టివేసిన నేపథ్యంలో 341 ఆర్టికల్ మనకి వార్తల్లో వచ్చింది. ఇక్కడ కరెంట్ అఫైర్స్ కంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి క్వశ్చన్ రాదు. 341 ఆర్టికల్ అని చెప్పేసి జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ ఫేమస్. ఆ కేసు పేరు అవసరం లేదు, కానీ ఒకసారి చూస్తే Bhimrao Ambedkar Vichar Manch versus state of Bihar అని చెప్పేస్తున్నది. ప్రతి కేసు మనకి అవసరం లేదు, ఇది అంతగా ఫేమస్ కేసు అయితే కాదు. జస్ట్ 341 ఆర్టికల్ కోసం అని చెప్పేసి ఇది మనం డిస్కస్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ ఎకనామీ ఆర్టికల్ చిన్నది వార్తల్లో ఉంది. ఈ ఎవరు మనకు సివిల్ ఏవియేషన్ వాళ్ళు అంటే పౌర విమానయాన రంగం ఏదైతే ఉందో సో వీళ్ళు ఒక రూల్ తీసుకొచ్చారు. ఏంటి అంటే ఈ ఎయిర్ క్రాఫ్ట్ విషయంలో, సో ఎయిర్ క్రాఫ్ట్ విషయంలో ఈ విడివిడి భాగాలు ఏవైతే ఉన్నాయో అవి కావచ్చు, ఎయిర్ క్రాఫ్ట్ యొక్క ఇంజన్ విడివిడి భాగాలు కావచ్చు, కంప్లీట్గా ఒక యూనిఫామ్ జిఎస్టీని అప్లై చేస్తున్నారు. అది 5% IGST అని చెప్పేసి పిలుస్తాం. సో 5% మనకి అన్ని ఎయిర్ క్రాఫ్ట్ యొక్క విడివిడి భాగాల మీద, ఎయిర్ క్రాఫ్ట్ ఇంజన్ యొక్క విడివిడి భాగాల మీద 5% యూనిఫామ్ జిఎస్టీ మనం అప్లై చేస్తున్నాము. ఒక మంచి నిర్ణయంగా మనం చెప్పుకోవచ్చు దీన్ని. ఈ పన్ను సూత్రాలు చాలామందికి అర్థం కావు, డిఫరెంట్ డిఫరెంట్ జిఎస్టీ ఉన్నప్పుడు. సో ఇది యూనిఫామ్ జిఎస్టీ మనకి ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్నది, ఇప్పుడు ministry of civil aviation implement చేస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. 5% IGST అని చెప్పేసి ఇక్కడ ఎయిర్ క్రాఫ్ట్ కోసం అని చెప్పేసి ఇది అప్లికేబుల్ చేస్తున్నాము. కంప్లీట్గా ఎయిర్ క్రాఫ్ట్ యొక్క పార్ట్స్ ఏవి ఉన్నా కూడా 5% మాత్రం అప్లికేబుల్ చేస్తున్నాము. ఈ ట్యాక్సెస్ విషయంలో మనకి PIB news గుర్తుపెట్టుకోవాలి. ఇది పాలిటీ విషయంలో 341 ఆర్టికల్ అని చెప్పేసి ఎస్సీ కమ్యూనిటీ గురించి రాష్ట్రపతి గారు లిస్ట్ చేస్తారు. మార్పులు చేర్పులు చేయాలంటే మనకి పార్లమెంటుకు చట్టం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది, రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఎటువంటి అధికారం లేదు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ డిఫెన్స్ ఆర్టికల్ వార్తల్లో ఉంది. సో డిఫెన్స్ ఆర్టికల్ ఏంటి అంటే ఈ రష్యా నుంచి 2 ఫ్రిగేట్స్ వస్తున్నాయి. సో మనం డిస్కస్ చేసినాం. సో ఫ్రిగేట్ అంటే యుద్ధ నౌక అని చెప్పేసి పిలుస్తాం, చిన్నపాటి యుద్ధ నౌక ఇది, డెస్ట్రాయర్ మాదిరే కాదు, చిన్నపాటి యుద్ధ నౌక అని చెప్పేసి పిలుస్తాం. సో ఇవి 2 వస్తున్నాయి. ఒకటేమో తుషీల్ అని చెప్పేసి పిలుస్తాం, సెకండ్ది తమల్ అని చెప్పేసి పిలుస్తాం. మనం ఇది మార్చి మంత్ లేదా ఏప్రిల్ మంత్ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసి ఉన్నాము. ఈ రష్యా వర్సెస్ ఉక్రెయిన్ వార్ నేపథ్యంలో ఇవి రెండు మనకి ఆలస్యంగా వస్తున్నాయి. తుషిల్ అనే ఫ్రిగేట్ ఒక యుద్ధ నౌక, ఒక యుద్ధ పడవ అని చెప్పేసి పిలుస్తాం కదా, ఇది సెప్టెంబర్లో వస్తుంది 2024లో. ఈ తమల్ అనేది ఫిబ్రవరి 2025లో వస్తుంది. సో అవి అప్పుడు వచ్చినప్పటికీ పేపర్లో ఇప్పుడే వచ్చినాయి కాబట్టి మనకి ఎగ్జామ్ జరిగినప్పుడు గ్రూప్ 2 పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ ఫేమస్ అవుతుంది ఇది. అయితే మొత్తము 4 ఫ్రిగేట్ ఒప్పందం చేసుకున్నాం మనము. 2 ఏమో డైరెక్ట్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాము, అక్కడ తయారైపోయిన ఇక్కడ రెడీ అవుతున్నాయి, అంటే పనికి రెడీ అవుతున్నాయి, ఎటువంటి మార్పులు చేర్పులు మనం చేయట్లేదు. ఇంకొక 2 చూస్తే ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ అని చెప్పేసి పిలుస్తాం, సాంకేతికత బదిలీ చేస్తుంది. ఈ తుషిల్ ఈ తమల్ యొక్క నిర్మాణంలో ఉన్న టెక్నాలజీని మనకు ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఒక మంచి ఒప్పందము. మనం ఎప్పుడైనా సరే విదేశీ పరికరాలు ఇంపోర్ట్ చేసుకోవడం కంటే సాంకేతికత బదిలీ చేసుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. సో ఇక్కడ ఎవరు అంటే మరి మిగతా 2 ఎవరు కన్స్ట్రక్షన్ చేస్తున్నారంటే భారతదేశం లోపల గోవా షిప్ యార్డ్స్ లిమిటెడ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో గోవా షిప్ యార్డ్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మనకు జనరల్గా ఈ గార్డెన్ రిచ్ అని చెప్పేసి కోల్కతా ఉంటుంది, మజగావ్ డాక్ అని చెప్పేసి లేదా కొచ్చి అని చెప్పేసి ఉంటుంది. బట్ మన రేర్గా గోవా షిప్ యార్డ్ వార్తల్లో ఉంది కాబట్టి ఇది ఎక్కువ గుర్తుపెట్టుకోవాలి. తుషిల్, తమల్ నేరుగా దిగుమతి చేసుకుంటున్నాం మనం. సో రెడీ అయిపోయినాయి, జస్ట్ ఇండియాకి తీసుకొచ్చి పనిచేయడమే. ఇంకో 2 ఇండియాలో మనం నిర్మాణం చేస్తున్నాము. మేక్ ఇన్ ఇండియాకి బలోపేతం అవుతుంది, సాంకేతికత బదిలీ కారణంగా మనకు టెక్నాలజీ కూడా డెవలప్మెంట్ అయితే అవుతుంది. సో ఇవి 2 విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి, తుషిల్ అండ్ తమల్ అని చెప్పేసి. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ అదర్స్లో ఒక 2 ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. ఈరోజు మనకు అన్నీ కూడా వన్ లైన్లో ఆన్సర్ వచ్చే విధంగా కరెంట్ అఫైర్స్ కనిపిస్తుంది. సో ఫస్ట్ ఫోర్త్ చూస్తే ఈఈజీ టెస్ట్కి 100 ఏళ్ళు పూర్తయింది. 1924లో వెరీ ఫస్ట్ టైం జరిగింది కాబట్టి సో 100 ఇయర్స్ కాబట్టి మనకి ఈఈజీ ఫస్ట్ హ్యూమన్ టెస్ట్ చేసిన వ్యక్తి హన్స్ బెర్గర్ అని చెప్పేసి పిలుస్తాం. జర్మనీ ఫిజియాలజిస్ట్ ఇతను. ఎవరు? హన్స్ బెర్గర్, పేరు గుర్తుపెట్టుకోవాలి. So Hans Berger. So plus 100 years అయింది కాబట్టి మనకి ఎగ్జామ్లో వస్తే రావచ్చు. ఈఈజీ అంటే మనకు ఈ బ్రెయిన్ యొక్క విద్యుత్ సాంకేతికతలని గ్రాఫ్ రూపంలో మనకి తెలియజేస్తుంది. సో మనకేమన్నా బ్రెయిన్ స్ట్రోక్ లాంటి ఏమన్నా ఇబ్బంది తలెత్తకుండా ముందే జాగ్రత్తగా మనము ఫ్రీక్వెంట్లీగా ఈఈజీ టెస్ట్ చేయించుకోవాలి. సో ఈఈజీ అంటే మనకి ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రఫీ అని చెప్పేసి పిలుస్తాం. సో ఎలక్ట్రో అంటే ఎలక్ట్రిక్ అని చెప్పేసి విద్యుత్ తరంగాలు అని చెప్పేసి వస్తుంది. ఎన్సెఫలో అంటే బ్రెయిన్ అని చెప్పేసి పిలుస్తాం. గ్రాఫ్ అంటే మనకి చూపిస్తుంది. సో ఇట్లా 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 ఉంటుంది మనకి అది గ్రాఫ్ చూస్తే గిట్ట. సో ఈఈజీ టెస్ట్కి 100 years అయింది కాబట్టి హన్స్ బెర్గర్ పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ ఇది ఏ పేపర్లో రాలేదు, హిందూలో మాత్రమే వచ్చింది. నెక్స్ట్ చూస్తే world first 3D printed electric Abra. Abra అంటే మనకి చెక్కతో చేసిన పడవ అని చెప్పేసి పిలుస్తాం. సో వరల్డ్లోనే ఫస్ట్ది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. So 3D printed, world first 3D printed electric Abra. So electric Abra అంటే ఇది ఎలక్ట్రిక్ సహాయంతో రన్ అవుతుంది. అబ్రా అంటే మనకి సాంప్రదాయ పడవ, దీన్ని మనం వుడ్తో తయారు చేస్తాం. సో ఇది దుబాయ్ లోపల మనకి ఆపరేట్ అవుతుంది. సో వెరీ ఫస్ట్ టైం అని చెప్పేసి దీన్ని ఎవరు నిర్మాణం చేసిందంటే Dubai roads and transport authority. So మనకు Dubai roads and transport authority అని చెప్పేసి RTA అని చెప్పేసి ఇది ఒక ప్రైవేట్ సంస్థలు మనకి జపాన్ ఉంది, జర్మనీ అని చెప్పేసి మిగతా సంస్థలు ఉన్నాయి. అవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకి ఇది ఇండియాది కాదు కాబట్టి అంతగానో మేము అవసరం లేదు. ఇది సో 3D printed electric Abra ప్రపంచంలో ఫస్ట్ ఇది విద్యుత్ సహాయంతో నడిచే చెక్క పడవ అని చెప్పేసి అర్థం వస్తుంది. 3D printed కలిగి ఉన్నది. సో ఇన్ఫ్యాక్ట్ ఇది దుబాయ్ లోపల ఆపరేట్ అవుతుంది. So Dubai road and transport authority వాళ్ళు ఈ ప్రైవేట్ సంస్థల సహకారంతో నిర్మాణం చేయడం జరిగింది. ఇవి రెండు కూడా మనకు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఎందుకోసం అంటే ఇది 100 years celebrations, ఇదేమో ఫస్ట్ కాబట్టి ఇంపార్టెంట్. నెక్స్ట్ సిక్స్త్ చూస్తే జాగ్రఫీ కిందికి వస్తుంది. మన విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ అని చెప్పేసి ఉత్తరాఖండ్లో ఉన్న ఈ తెహ్రీ హైడ్రో పవర్ కాంప్లెక్స్ని విజిట్ చేయడం జరిగింది. అందుకు మనకి వార్తల్లో ఉంది. సో తెహ్రీ డ్యామ్ అని చెప్పేసి పిలుస్తాం కదా, Tehri. So hydro power complex, Tehri hydro power complex, దీన్ని మన మనోహర్ లాల్ అని చెప్పేసి విద్యుత్ శాఖ మంత్రి, సో అతను విజిట్ చేయడం జరిగింది. ఈ తెహ్రీ హైడ్రో పవర్ కాంప్లెక్స్ ఎక్కడ ఉంది? ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో అని చెప్పేసి ఉన్నది. తెహ్రీ గర్వాల్ దగ్గర ఉంటుంది. ఇది బహుళార్థ సాధక పథకము, అంటే నీటిపారుదల కోసం పనిచేస్తుంది, తాగునీటి కోసం అని చెప్పేసి పనిచేస్తుంది, హైడ్రో పవర్ కోసం పనిచేస్తుంది.
ఇది నీటిపారుదల చూస్తే ఉత్తరాఖండ్తో పాటు యూపీకి కూడా అందిస్తుంది. డ్రింకింగ్ వాటర్ కూడా ఉత్తరాఖండ్ ప్లస్ యూపీ కోసం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. 2400 మెగావాట్స్ కలిగిన ఎలక్ట్రిక్ని ఇది ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి మనకి జస్ట్ రాష్ట్రం పేరు గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ లొకేషన్ అంటే ఉత్తరాఖండ్ లోపల ఉన్నది. లబ్ధి రాష్ట్రాలు ఉత్తరాఖండ్ ప్లస్ యూపీ అని చెప్పేసి పిలుస్తాం. ఈ తెహ్రీ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వచ్చేసి ఏ రివర్ మీద ఉంది అంటే గంగా నది యొక్క ఉపనది అయిన భగీరథ రివర్ మీద అని చెప్పేసి వాళ్ళు దీన్ని నిర్మించడం జరిగింది. సో ఈ 6 ఆర్టికల్స్ మనకి సబ్జెక్ట్ కరెంట్ అఫైర్స్ అండి. మిగతా అన్ని గవర్నమెంట్ పాలసీ అని చెప్పేసి, అవార్డ్స్, స్పోర్ట్స్ అని చెప్పేసి ఉన్నాయి. సో ఫస్ట్ చూస్తే ఒకటి పాలిటీ ఆర్టికల్ ఉంది, 341 ఆర్టికల్ వార్తల్లో ఉంది. ఐజిఎస్టీ అని చెప్పి సివిల్ ఏవియేషన్ వాళ్ళు యూనిఫామ్ జిఎస్టీని అప్లై చేస్తున్నారు, అన్నిటికీ 5% అప్లై చేస్తున్నారు. 2 ఫ్రిగేట్స్ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. 2 ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీలో గోవా షిప్ యార్డ్స్ నిర్మిస్తుంది. ఈఈజీకి 100 years పూర్తయింది, హన్స్బర్గర్ అని చెప్పేసి పిలుస్తాం. 3D printed కలిగిన ఎలక్ట్రిక్ అబ్రాని వెరీ ఫస్ట్ దుబాయ్ ఆపరేట్ చేస్తుంది. Constructed by Dubai road transport authority plus other private సంస్థలు అని చెప్పేసి. తెహ్రీ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వచ్చేసి ఉత్తరాఖండ్ లోపల ఉన్నది. 2400 మెగావాట్స్ భగీరథ రివర్ మీద దీన్ని నిర్మాణం చేస్తున్నారు. ఇది సబ్జెక్ట్ కరెంట్ అఫైర్స్ ఈరోజు. ఇవి కాకుండా మనకు కొన్ని ఇవి ఇంపార్టెంట్ బిట్స్ కొన్ని ఉన్నాయి మనకు. సో PIB news కావచ్చు, అదర్స్ న్యూస్ కావచ్చు. అందులో ఫస్ట్ చూస్తే వన్ సైంటిస్ట్ వన్ ప్రొడక్ట్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ని ICAR launch చేస్తుంది. ఇది PIB news అండి. So one scientist one product అంటే ఈ ICARలో, so Indian Council for Agricultural Research ICAR అని చెప్పేసి పిలుస్తాం. సో ICARలో మొత్తం సైంటిస్టులు ఎంతమంది అంటే 5521 అండి. సో 5521 ఇంతమంది ఉన్నారు కదా. వీళ్ళు 100 రోజుల్లోగా ఒక ఉత్పత్తిని చేయాలని చెప్పేసి వన్ సైంటిస్ట్ వన్ ప్రొడక్ట్ అని చెప్పేసి ICAR ఒక ఇనిషియేటివ్ తీసుకొచ్చింది. వన్ నేషన్ వన్ పాలసీ కింద అటువంటిది మనకు మరొకటి వన్ సైంటిస్ట్ వన్ ప్రొడక్ట్ అని చెప్పేసి ఉంది. సో ఇది ఎందుకోసం అంటే ఈ వ్యవసాయ రంగంలో కావచ్చు లేదా పశు రంగంలో కావచ్చు, యానిమల్ హస్బెండరీ కావచ్చు, సో రెండు రంగంలో ఈ సాంకేతికత యొక్క పురోగతి కోసం అని చెప్పేసి ఈ చొరవ బాగా పనికొస్తుంది. అగ్రికల్చరల్ అండ్ యానిమల్ హస్బెండరీ రంగం లోపల ఈ చొరవ బాగా పనికొస్తుంది. ఒక సైంటిస్ట్ ఉంటే ఆయన 100 రోజుల్లో ఒక ఉత్పత్తిని వాళ్ళు క్రియేట్ చేయాలన్నట, సో రీసెర్చ్ చేయాలన్నట. మంచి ప్రోగ్రామ్ ఇది, PIB న్యూస్లో వచ్చింది కాబట్టి మనం చూసుకోవాలి. ఇటువంటి మనకు వన్ సైంటిస్ట్ ఉంది కాబట్టి మనకు జనరల్గా CSIR వెళ్ళిపోతుంది, బట్ ఇది కాదు ICAR అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ చూస్తే ఇది మీరు ఆన్సర్ చేయండి. So 1 week 1 lab initiative ఏ సంస్థ దీన్ని రన్ చేస్తుంది? 1 వీక్ 1 ల్యాబ్ అని చెప్పేసి. నెక్స్ట్ ఇది ఈ నార్కోటిక్స్ ఏదైతే ఉందో, ఈ డ్రగ్స్ మాదక ద్రవ్యాలు ఉందిగా, దాని యొక్క నిరోధం కోసం అని చెప్పేసి ఫస్ట్ ఒక 24/7 హెల్ప్ లైన్ నెంబర్ని మనం లాంచ్ చేసుకున్నాము. దాని పేరు 1933. నెంబర్ ఎంత? 1933 అని చెప్పేసి first national toll free anti narcotic help line అని చెప్పేసి పిలుస్తాం. సో 1933 నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి మానస్ అని చెప్పేసి ఒక మెయిల్ని కూడా తీసుకొచ్చారు. మనం మెయిల్ చేయవచ్చు, లేదా ఈ నెంబర్ కూడా ఫ్రీగా కాల్ చేయవచ్చు. ఈ డ్రగ్స్ యొక్క నిరోధం కోసం అని చెప్పేసి, మాదక ద్రవ్యాల తొలగింపు కోసం అని చెప్పేసి ఒక ఇనిషియేటివ్ ఇది. సో నెంబర్ కొన్నిసార్లు అవసరం అంటే అవసరము, PIB న్యూస్లో వచ్చింది 1933 అని చెప్పేసి పిలుస్తాం. సో అమిత్ షా దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. నషా ముక్త్ భారత్ అభియాన్ 2047 కల్లా డ్రగ్స్ ఫ్రీ కంట్రీగా ఇండియా ఉండాలి కాబట్టి ఆ చొరవ కోసం అని చెప్పేసి ఈ ఇనిషియేటివ్ బాగా పనికి వస్తుంది. సో మనకు మానస్ అని చెప్పేసి ఫుల్ ఫామ్ ఏంటి అంటే మాదక పదార్థ నిషేధ కేంద్రం అని చెప్పేసి పిలుస్తాం. సో మాదక పదార్థాలు నిషేధం చేయాలని చెప్పేసి దీన్ని తీసుకొస్తున్నాం. ఇది టోల్ ఫ్రీ నెంబరు, ఇదేమో మెయిల్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇవి రెండు మన గవర్నమెంట్ పాలసీలు వార్తల్లో ఉన్నాయి. నెక్స్ట్ స్పోర్ట్స్ చూస్తే ఈ 2024లో మనకి జూలై 26th అనుకుంటా, if I'm not wrong, Paris Olympics start అవుతున్నాయి. సో మనకి ఇంతకుముందు డిస్కస్ చేసినాము ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో కొత్త గేమ్స్ ఏంటని చెప్పేసి. ఇప్పుడు మనకు పేపర్లో వచ్చింది కొత్త గేమ్స్ ఏంటి, తొలగించబడ్డ ఏంటని చెప్పేసి. ఈ ప్యారిస్ ఒలింపిక్స్ మనకు అయిపోయిన తర్వాత పూర్తిగా డిస్కస్ చేద్దాం కంప్లీట్గా, అఫీషియల్ వెబ్సైట్ తీసుకొని. ఇప్పుడు పేపర్లో ఏమొచ్చిందో అది చూసుకుందాం. సో ఇక్కడ న్యూ స్పోర్ట్స్ మొత్తం 5 ఉన్నాయండి. మనం ఇవి ఒకసారి డిస్కస్ చేసినట్టున్నాం, ఒకసారి తెలుగు పేపర్లో వచ్చింది లేండి ఒకసారి. సో బ్రేక్ డ్యాన్సింగ్ ఒకటి ఉన్నది, స్పోర్ట్ క్లైంబింగ్ 2, స్కేట్ బోర్డింగ్ 3, సర్ఫింగ్ 4, కాయక్ క్రాస్ అని చెప్పేసి 5 ఉన్నాయి. సో ఇవి కొత్త గేమ్స్ మనకి. ఒకసారి మీరు గూగుల్ సెర్చ్ చేయండి, నోట్స్ చూసి ఆ గేమ్స్ గురించి మీకు PhD course కావాలంటే, లేదు మాకు 5 నేమ్ సరిపోతుంది అంటే సరిపోతుంది. నెక్స్ట్ ఏవి తొలగించారు అంటే కరాటే ఒకటి పోయింది, సాఫ్ట్ బాల్ 24 ఒలింపిక్స్లో పోయింది, కానీ 28 లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. సాఫ్ట్ బాల్ అనేది ఈ ఒలింపిక్స్లో లేదు, నెక్స్ట్ ఒలింపిక్స్లో మళ్ళీ తిరిగి జాయిన్ చేస్తున్నారు. ఇంకోటి baseball, karate, soft ball, baseball 3 అయితే పోవడం జరిగింది. సో న్యూ స్పోర్ట్స్ 5 వచ్చినాయి, 3 స్పోర్ట్స్ ఏమో రిమూవ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఈరోజు పేపర్లో మనకి యూరో 24 అని చెప్పేసి స్పెయిన్ గెలుచుకుంది, కోపా అమెరికా అని చెప్పేసి అర్జెంటీనా గెలుచుకుంది. మనం డిస్కస్ చేసినాం ఆల్రెడీ, మళ్ళీ అవసరం లేదు. కొన్నిసార్లు పేపర్లో చాలా ఓల్డ్ న్యూస్ వస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సో మత్స్య 6000 అని చెప్పేసి మనము ఈ సముద్రయాన్ని 2021లో మనం డిస్కస్ చేసిన, వాస్తవంగా ప్రతిసారి వస్తుంది వార్తల్లో, మనం చాలాసార్లు ఇదే ఇయర్లో వచ్చింది. ఒకసారి నేను కొన్ని ఆర్టికల్స్ మనకి రిపీట్ అవుతూ ఉంటాయి, పేపర్ లోపల. అవి ఇదే మంత్లో వచ్చినప్పుడు మనం డిస్కస్ చేస్తలేము. ఒకవేళ జూన్ మంత్లో వచ్చి ఉంటే డిస్కస్ చేస్తాం, కానీ ఇదే మంత్లీ మ్యాగజైన్లో జూలై 4th 5th వచ్చి ఉంటుంది. అటువంటి మనం మళ్ళీ ఇక్కడ చెప్పడం అవసరం లేదని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ వార్తల్లో ఉంది. So international cricket council annual summit, ప్రతి ఇయర్ మనకి సమ్మిట్ ఉంటుంది. ఈసారి శ్రీలంక హోస్ట్ చేస్తుంది. సో ఆసియాలో వెరీ ఫస్ట్ టైం అండి, ఇంతవరకు ఇండియా కూడా హోస్ట్ చేయలేదు, శ్రీలంక హోస్ట్ చేస్తుంది, వెరీ ఫస్ట్ టైం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి ఐసీసీ యాన్యువల్ సమ్మిట్ అని చెప్పేసి. సో థీమ్ ఏంటి అంటే మనకు దీనికి థీమ్ కూడా ఉన్నది. సో థీమ్ ఏంటి అంటే capitalising on the Olympic opportunity. అంటే ఇక్కడ ఏం లేదు, జస్ట్ మనకు 28 లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్ ఉంది కదా, క్రికెట్ని పరిచయం చేస్తున్నాం అక్కడ. సో ఆ క్రికెట్ని మనము ఆ అవకాశాన్ని క్యాపిటలైజింగ్ చేసుకోవాలి అంటే క్రికెట్ని ఎక్కువ కంట్రీస్కి విస్తరణ చేయాలని చెప్పేసి ఐసీసీ లక్ష్యం కదా. అందుకే మొన్న T20 world cup వచ్చేసి అమెరికాలో హోస్ట్ చేసింది. బట్ అది కొద్దిగా ఫెయిల్ కాలేదు, ఫెయిల్ అయింది. Why? Because ఆ పిచ్చెస్ వచ్చేసి మంచిగా తయారు చేయలేదు, ఆ బౌలింగ్కి ఎక్కువ అనుకూలంగా ఉండే బ్యాటింగ్కి అనుకూలంగా లేకపోయా కాబట్టి ఎక్కువ మంది ఆకర్షితులు కాలేకపోయింది అమెరికా వాళ్ళు. సో మొత్తం మీద క్రికెట్ని విస్తరణ చేయాలని చెప్పేసి ఐసీసీ యొక్క లక్ష్యం కాబట్టి థీమ్ అట్లా తీసుకోవడం జరిగింది. క్యాపిటలైజింగ్ ఆన్ the Olympic అంటే ఒలింపిక్ యొక్క అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. ఐసీసీ హెడ్ క్వార్టర్ వచ్చేసి మనకి దుబాయ్ లోపల ఉంటుంది. ఇవి రెండు స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ వార్తల్లో ఉన్నాయి. నెక్స్ట్ సమ్మిట్స్ మూడు ఉన్నాయి మనకి. సో మూడు సమ్మిట్స్లలో రెండు ఇండియా హోస్ట్ చేస్తుంది, ఒకటేమో దక్షిణ కొరియా హోస్ట్ చేస్తుంది. సో మనం ఫస్ట్ చూస్తే 45th so Casper summit అండి. ఇది కమిటీ ఆన్ స్పేస్ రీసెర్చ్ అంటే అంతరిక్ష విషయంలో పరిశోధన కోసం అని చెప్పేసి కమిటీ ఇది. ఇది దక్షిణ కొరియాలో ఉన్న బూసాన్ హోస్ట్ చేస్తుంది. థీమ్ అనేది ఏమీ లేదు, ఇస్రో కూడా ఇక్కడ హాజరవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. సో ఇస్రో దాంతోపాటు జాక్సా, నాసా లాంటివి కూడా ఇక్కడ హాజరు కావడం జరుగుతుంది. కాస్పర్ అని చెప్పేసి పిలుస్తాం. సో స్పేస్ రీసెర్చ్ విషయంలో ఓ కమిటీ, వరల్డ్ కమిటీ. సో చాలా ప్రతి ఇయర్ ఒక మీటింగ్ పెట్టుకుంటారు. ఈసారి సౌత్ కొరియా అని చెప్పేసి హోస్ట్ చేస్తుంది. నెక్స్ట్ తర్వాత చూస్తే ఇది సెప్టెంబర్లో జరుగుతుంది, ఇప్పుడేం కాదు, అయినా మనకి వార్తల్లో ఉంది కాబట్టి చూసుకోవాలి. Second Asia Pacific దేశాల civil aviation conference. Civil aviation అంటే ఏమొస్తుంది? పౌర విమానయానం అని చెప్పేసి వస్తుంది. సో ఇది ఇండియా హోస్ట్ చేస్తుంది సెప్టెంబర్ లోపల. ఈ సెకండ్ది అండి. ఫస్ట్ది 2018లో జరిగిందట. సో బీజింగ్లో లాంగ్ గ్యాప్ వచ్చింది కాబట్టి ఈ సమ్మిట్ మనకి వెరీ ఫేమస్ అయితే సెప్టెంబర్లో కాబట్టి మనకి సో గ్రూప్ 2 ఎగ్జామ్ కోసం అయితే బాగా పనికి వస్తుంది.
సో ఇక్కడ చూస్తే ఇది second Asia Pacific conference on civil aviation, పౌర విమానయాన విషయంలో ఆసియా పసిఫిక్ దేశాల రెండవ మీటింగ్ అని చెప్పేసి ఇండియా హోస్ట్ చేస్తుంది. ఒక వరల్డ్ ఇన్స్టిట్యూషన్ సమ్మిట్ని ఇండియా హోస్ట్ చేస్తుంది కాబట్టి సో ఢిల్లీ అండి ఆన్సర్ మనకి. సో మనకి సమ్మిట్ విషయంలో ఒక సమ్మిట్ మనము ఎక్కడా చూడలేదు, అందులో అన్ని హెడ్ క్వార్టర్స్ ఢిల్లీ, ముంబై, చెన్నై అని చెప్పిస్తుంది అనుకోండి. సో ఆన్సర్ ఢిల్లీగా పెట్టేయాలి గుడిగా. లేదా నీకు ఢిల్లీ ఉన్నది, న్యూయార్క్ ఉన్నది, లేదా ప్యారిస్ ఉన్నది అనుకోండి, ఢిల్లీ పెట్టేయాలి ఆన్సర్ అంతే. నీకు సమ్మిట్ కనుక ఆన్సర్ తెలియకుండా ఢిల్లీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇండియాలో 100 సమ్మిట్స్ జరిగితే 90 సమ్మిట్స్ కూడా ఢిల్లీ అయితే హోస్ట్ చేస్తుంది. నెక్స్ట్ ఇది 46th world heritage committee India host చేస్తుంది జూలై 21 నుంచి. యునెస్కో యొక్క వరల్డ్ హెరిటేజ్ కమిటీ యొక్క 46th session India host చేస్తుంది కదా. దీనికంటే ముందు ఒక సమ్మిట్ని ఇండియా స్పెషల్గా హోస్ట్ చేస్తుంది, అది world heritage young professionals forum అని చెప్పేసి పిలుస్తాం. ఇది PIB news అండి, బాగా గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. జనరల్లీ మనకి వరల్డ్ హెరిటేజ్ మీటింగ్ని ఇండియా హోస్ట్ చేస్తుంది, తెలుసు మనకి. అది జూలై 21 నుంచి జరుగుతుంది. దీనిలో భాగంగా ఇండియా స్పెషల్గా యూత్ ప్రొఫెషనల్ని టార్గెట్ చేసుకుని ఒక మీటింగ్ కండక్ట్ చేస్తుంది. దాని పేరు వచ్చేసి world heritage young professionals forum అని చెప్పేసి ఇది మన ఢిల్లీ హోస్ట్ చేస్తుంది. దీనికి థీమ్ కూడా మనకు ఉన్నది world heritage in the 21st century, world heritage in the 21st century, building capacities and exploring opportunities for youth అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. So building capacities and exploring opportunity for youth అని చెప్పేసి, అంటే యూత్ కోసం అవకాశాలు తయారు చేయాలని చెప్పేసి మనకి ఇది థీమ్ తీసుకోవడం జరిగింది. సో సమ్మిట్ పేరేంటి అంటే world heritage young professionals forum అని చెప్పేసి పిలుస్తాం. It is the part of the world heritage committee అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు వేరే కంట్రీస్ వరల్డ్ హెరిటేజ్ కమిటీని హోస్ట్ చేసినప్పుడు దీన్ని కండక్ట్ చేయలేదు. India very first time conduct చేస్తుంది, స్థానిక భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి. తెలంగాణ చూస్తే మనకు ఒకటి పుస్తకం వార్తల్లో ఉంది, న్యూట్రిషన్స్ ఛాంపియన్స్ అని చెప్పేసి పిలుస్తాం. సో తెలంగాణ వాళ్ళ కోసం ఇది nutritions champions. So nutritions champions ఈ పుస్తకంని యూనిసెఫ్ సంస్థ నేషనల్ హెల్త్ మిషన్ ఇద్దరు కలిపి తెలంగాణకి ఇవ్వడం జరిగింది. ఇందులో ఏముంటుందంటే పోషకాహార లోపం విషయంలో నివారణ కోసం అని చెప్పేసి ఏ కేర్ఫుల్ మెజర్స్ ఫాలో కావాలనో అంగన్వాడీ టీచర్లకు ఏఎన్ఎంలకి ట్రైనింగ్ ఇస్తారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ పుస్తకం అయితే పనికి వస్తుంది. న్యూట్రిషన్స్ ఛాంపియన్స్ అని చెప్పేసి పిలుస్తాం. పోషకాహార లోపం రాకుండా ఎటువంటి కేర్ఫుల్ మెజర్స్ తీసుకోవాలనో ఈ పుస్తకంలో ఉంటుందట. అంగన్వాడీ టీచర్స్కి అయితే బాగా పనికి వస్తుంది. పుస్తకాన్ని మనకు యూనిసెఫ్ను నేషనల్ హెల్త్ మిషన్ NHM అని చెప్పేసి వాళ్ళు రూపొందించారు.
నెక్స్ట్ ఈ రైతు రుణమాఫీ అని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం గైడ్లైన్స్ ఇష్యూ చేసింది. సో నేను నిన్న ఫైల్ షేర్ చేసిన కదా, అది ఒరిజినల్ ఫైల్, వాస్తవంగా నేనే అధ్యయనం చేయలేదు టైం లేక. అయితే సారాంశం మాత్రం మనకి ఈజీగా అర్థమవుతుంది. ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేస్తారు. కట్ ఆఫ్ డేట్ ఉంటుంది December 12, 2018 నుంచి December 9, 2023 వరకు ఆ లోన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే రుణమాఫీ వర్తిస్తుంది. కుటుంబాన్ని యూనిట్గా తీసుకుంటారు. కుటుంబం అంటే ఒక తల్లి, ఒక తండ్రి, వాళ్ళ పిల్లలు ఉంటారు. సో ఇక్కడ మనకి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకున్నాం మనము. సో ఆహార భద్రత కార్డు అని చెప్పేసి మనకు రేషన్ కార్డ్స్ కొత్త ఇవ్వక చాలా ఏళ్ళు అవుతుంది. మరి తెలంగాణ ప్రభుత్వం ఇన్ఫ్యాక్ట్ కేసీఆర్ సీఎం ఉన్నప్పుడు అయితే ఎప్పుడు ఇవ్వలేదు నాకు తెలిసి అయితే. సో మేబీ అప్పటి నుంచి ఉన్నాయి. సో వాళ్ళకు పెళ్ళిళ్ళకు అయి ఉంటాయి కదా, సో వాళ్ళు వేరుపడి ఉంటారు, బట్ కుటుంబం మాత్రము ఒకటే కార్డు ఉండి ఉంటుంది. సో ఆ కొడుకు ఉంటాడు కదా, సో ఆ కోడలు ఉంటుంది కదా, ఆ కోడల మీద ఇన్ఫ్యాక్ట్ భూమి ఉన్నట్లయితే, ఆమెకు రుణం ఉన్నట్లయితే పెద్ద ప్రాబ్లం అయితే అవుతుంది. Why? Because కుటుంబం అంటే మనకు ఏమని ఉన్నది అంటే సో తల్లి, తండ్రి, పిల్లలు అని చెప్పేస్తున్నది. సో ఆ పిల్ల మన కోడలు అని చెప్పేసి అవుతుంది. సో మరి ఆమెకి అప్లికేబుల్ అవుతుందా? Big doubts. అట్లా మనకు కొన్ని కనిపిస్తున్నాయి. తర్వాత ఏ బ్యాంకులో తీసుకున్న రుణానికి అప్లికేబుల్ అవుతుంది అంటే సో షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంక్స్ ఉంటాయి మనకు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు ఉంటాయి, దాంతోపాటు ఇంకా సహకార బ్యాంకులు ఉంటాయి. వాటిలలో రుణం తీసుకుంటే అప్లికేబుల్ అయితే అవుతుంది, ప్రైవేట్ బ్యాంక్స్కి అయితే కాకపోవచ్చు. నెక్స్ట్ ఇంకా చూస్తే ఈ రుణమాఫీ సొమ్ము వచ్చేసి మనకి ప్రత్యక్ష బదిలీ ద్వారానే జమ అవుతుంది. ఒకవేళ ఈ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల్లో రుణం తీసుకుంటే గిట్ట సో మనకు సర్టెన్ బ్రాంచెస్ ఉంటాయి కొన్ని అనుబంధ బ్యాంకులు అని చెప్పేసి, వాటికి ట్రాన్స్ఫర్ చేస్తారు, వాళ్ళు మనకైతే ఇస్తారు. తర్వాత ఎవరికి వర్తించదని చెప్పేసి చూస్తే రీషెడ్యూల్ రుణాలు అని చెప్పేసి పిలుస్తామండి. జనరల్గా ఏమవుతుందంటే రుణం అనేది ఎక్కువ రోజుల పాటు బ్యాంకులో ఉంటే మనం కట్టకుండా, ఇంట్రెస్ట్ కట్టలేదు, అసలు కట్టలేదు అనుకోండి, అప్పుడు వాళ్ళు మనల్ని పిలిచి సో డిఫాల్టర్ కింద అనౌన్స్మెంట్ చేయకుండా నీకు కొద్దిగా ప్లాన్ ఇస్తారు. 4 ఏళ్ళ రుణం ఉంది కదా, నీ వల్ల అయితలేదు కాబట్టి దాన్ని 6 ఏళ్ళకు పెంచి తక్కువ ఈఎంఐ పెట్టేలా చేస్తారు. దాన్ని రీషెడ్యూల్ అని చెప్పేసి పిలుస్తాం. అటువంటి దానికి ఇది వర్తింప చేయము. సో రెన్యువల్ దానికి వర్తింపజేస్తాం. చాలామంది డౌట్స్ అయితే వస్తాయి. 2018 డిసెంబర్ 12 మన కట్ ఆఫ్ కదా, 2017లో లోన్ ఉంటే మరి అప్లికేబుల్ అవుతుందా? ఎస్, అప్లికేబుల్ అవుతుందండి. Why? Because మనం ఇంట్రెస్ట్ కట్టి రెన్యువల్ చేసుకుంటే అప్లికేబుల్ అవుతుంది. 2017లో లోన్ ఉందా, నువ్వు 18 డిసెంబర్ తర్వాత కట్టినవు, రెన్యువల్ చేసుకుంటే గిట్ట yes it is applicable, there is no doubt. Next చూస్తే ఈ అమలు చేసే అధికారం వ్యవసాయ కమిషనర్కి ఇవ్వడం జరిగింది. ఈ పథకానికి IT భాగస్వామిగా నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ అని చెప్పేసి ఎన్ఐసి పనిచేస్తుంది. ఈ ఎన్ఐసి ఉన్న వ్యవసాయ శాఖ వచ్చేసి రెండు కలిపి ఒక వెబ్ పోర్టల్ని రూపొందించారు. ఆ వెబ్ పోర్టల్లో మనం సమస్యలు విన్నవించుకోవచ్చు ఏమైనా ఇష్యూ ఉంటే. దాంతోపాటు మండల్ లెవెల్లో కూడా ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేస్తారు, అక్కడ కూడా మనం విన్నవించుకోవచ్చు సమస్యలు ఏమన్నా ఉంటే గిట్ట.
ప్రతి బ్యాంకులో రుణమాఫీ కోసం అని చెప్పేసి ఒక నోడల్ ఆఫీసర్ పనిచేస్తాడు. ఆ నోడల్ ఆఫీసర్ వచ్చేసి ఈ బ్యాంకులకి ఈ ఎన్ఐసికి వ్యవసాయ శాఖ సంచాలకులు డైరెక్టర్కి సమన్వయకర్తగా పనిచేస్తాడు అట. సమస్య ఏమైనా ఉంటే మనం 30 రోజుల్లో పరిష్కారం చేయాలని చెప్పేసి దాన్ని చెప్పడం జరిగింది. సో ఇది కంప్లీట్గా రైతు రుణమాఫీ గురించి మనకి. సో అందులో ఉన్న పీడిఎఫ్ ఫైల్ మొత్తం దాదాపు ఇదే. ఈ జీవో తెలుగులో మనకి ఇవ్వడం జరిగింది. తెలుగులో I think very first time కావచ్చు ఆ జీవో అని చెప్పేసి. సో ఇంకా మీకు ఏమన్నా ఒకసారి డాక్యుమెంట్ చదవండి, 7 పేజెస్ ఎంత ఉంది, ఏమన్నా అర్థం కాకుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను అది ఆన్సర్ తెలుసుకొని ఆన్సర్ చేస్తాను. 2 లక్షలు ఒకేసారి మాఫీ చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ మనకు కుటుంబం మొత్తం 2 లక్షలు అండి. 2 lakhs కంటే ఎక్కువ ఉన్నట్లయితే 3 lakhs ఉంటే ఏం చేయాలి అంటే 1 లక్ష కడితేనే నీకు ఆ 2 lakhs అయితే మాఫీ అవుతుంది. 2 lakhs కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఆ ఎక్కువ ఉన్న సొమ్ము నువ్వు ముందు కడితేనే, సో నువ్వు బ్యాంక్కి వెళ్ళి కనుక్కోవాలి, ఎక్కువ ఉన్నట్లయితే అది మిగతాది కడితేనే ఆ 2 lakhs అయితే మాఫీ అవుతుంది. సో మనకు 2 lakhs అనేది ఇంట్రెస్ట్ను అసలు కలిపి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ తెలంగాణ పేపర్లో వచ్చింది ఆర్టికల్, బట్ ఇది ఓల్డ్ న్యూస్ అండి బాగా. కొత్తగూడ botanical garden. So మన హెడ్డింగ్ ఏంటి అంటే తెలంగాణ పేపర్లో మీరు చూడండి, కొత్తగూడ బొటానికల్ గార్డెన్. ఇన్ఫ్యాక్ట్ ఇది హైదరాబాద్ బొటానికల్ గార్డెన్ అని చెప్పేసి పిలుస్తాం. దీన్ని ఇంకా కోట్ల విజయ భాస్కర్ రెడ్డి గార్డెన్ అని చెప్పేసి కూడా పిలుస్తాం మనం. దీనికి ISO certificate వచ్చిందట. సో తెలంగాణ లోపల, ఇండియా లోపల మొత్తం మీద ISO certified అయిన ఫస్ట్ పబ్లిక్ గార్డెన్గా రికార్డు సృష్టించింది అట. సోమవారం నాడు నిన్న ఈ Telangana state development forest development corporation వాళ్ళు సర్టిఫికేట్ అందుకోవడం జరిగింది. పేపర్లో వచ్చింది సోమవారం నిన్న కదా, బట్ 2019 న్యూస్ అండి ఇది మనకు. సో మనకు అంతకుముందు ఆర్థిక సర్వేలో కూడా ఈ న్యూస్ వచ్చింది, బట్ మరి మళ్ళీ ఎందుకు వచ్చింది నాకు అర్థం కాలేదు. మేబీ సర్టిఫికేట్ అప్పుడు ఇస్తే ఇప్పుడు అందుకోవచ్చు. మొత్తం మీద ఇది ఓల్డ్ న్యూస్, ఎస్ మనం చెప్పొచ్చు 2019 న్యూస్ ఇది, బట్ మళ్ళీ రావడం జరిగింది. నేను చెక్ చేస్తే 2019 మనకు చూపిస్తుంది, తెలంగాణ పేపర్ మాత్రమే ఇది చూపిస్తుంది. సో కొత్తగూడ బొటానికల్ గార్డెన్కి ISO certified వచ్చిందట. ఇది ఇండియాలో వెరీ ఫస్ట్ పబ్లిక్ గార్డెన్గా రికార్డు సృష్టించింది. మేబీ వేరే పేపర్లో ఎక్కడ మనకు కనిపించలేదు. ఇది ఈరోజు current affairs. So thank you very much. నేను సండే నాడు కంపల్సరీ 6 months current affairs ఏదైతే ఉందో పాలిటీ ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. ఎకనామీ సర్వే వచ్చినాక చేస్తేనే ఎక్కువ ఉపయోగం ఉంటుంది. నేను కనుక సర్వే మనకు 22nd వస్తుంది కదా, ఒక 1 వీక్ టైం తీసుకొని క్లాస్ చేయకుంటే మీరు సబ్స్క్రైబ్ ఏదైతే ఉన్నారో అన్సబ్స్క్రైబ్ చేసి పడేయండి, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. కంపల్సరీ చేస్తాను, ఇప్పుడు చేయవచ్చు, ఇప్పుడు చేస్తే నాకు హ్యాపీ వాస్తవంగా. సర్వే ఎగొట్టవచ్చు జనరల్గా, బట్ అప్పుడు చేస్తేనే ఎక్కువ ఉపయోగం ఉంటుంది. I mean ఎక్కువ కరెంట్ అఫైర్స్, ఎక్కువ GS points cover అవుతాయి. రైట్.
ఇది ఇంకోటి. సో మనం 5 months current affairs చేసి ఉన్నాం ఆల్రెడీ. ఇన్ఫ్యాక్ట్ మే 19 వరకు నేను చేసి ఉన్నా ఈ పాలిటీ కరెంట్ అఫైర్స్. దాన్ని మనం రీమేక్ చేస్తున్నాం. అంటే అప్పుడు group-1 exam మన దగ్గరలో ఉండాలని చెప్పేసి చాలా ఫాస్ట్గా చెప్పినాం కదా. ఇప్పుడు టైం తీసుకొని వీడియో ఒకటే ఉంటుంది కానీ సో మెల్లగా ఇన్ఫ్యాక్ట్ లక్ష్మీకాంత్ పుస్తకాన్ని రిఫర్ చేస్తూ మరొకసారి రీమేక్, ఒక సినిమాని మళ్ళీ రీమేక్ చేస్తాం కదా మరింత మెరుగైనదిగా. సో అట్లా మనం చేసే ప్రయత్నం చేద్దాం. 6 months కంప్లీట్గా చేద్దాం. Thank you very much. ఇంకోటి మనకు మార్చి మంత్ లోపల ఈ 5 months current affairs revision లోపల మనము మార్చి మంత్లో ఎలక్షన్స్ యాప్స్ కొన్ని ఉండే వాటి మనం స్కిప్ చేసినాం. సో వాటిని కూడా ఇక్కడ కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. Thank you very much.